SS multi info ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ధనస్సు రాశి, సింహరాశి వారి July, August, September, October రాశి ఫలితాలు మనం తెలుసుకుందాం. ముందుగా ధనుసు రాశి వారి గ్రహస్థితి కనుక చూసుకున్నట్లయితే రవి పంచమ, షష్ఠ, సప్తమ, అష్టమ, నవమ, దశమ లాభస్థానాలు, చంద్రుడు లగ్నం, కుజుడు చతుర్థ, పంచమ, షష్ఠ, సప్తమ, అష్టమ స్థానాలు, బుధ శుక్ర గ్రహాలు చతుర్థ, పంచమ, షష్ఠ, సప్తమ, అష్టమ, నవమ, దశమ లాభ వ్యయ స్థానాలు, గురువు పంచమ షష్ఠ స్థానాలు, అలాగే శని తృతీయ స్థానం, రాహు చతుర్థ స్థానం, కేతు దశమ స్థానంలో సంచరిస్తున్నారు. ఇంకా సింహరాశి కనుక చూసుకున్నట్లయితే రవి నవమ, దశమ లాభ వ్యయ లగ్న ద్వితీయ తృతీయ స్థానాలు, చంద్రుడు పంచమ స్థానం, కుజుడు అష్టమ, నవమ, దశమ లాభ వ్యయ స్థానాలు, బుధ శుక్ర గ్రహాలు అష్టమ, నవమ, దశమ లాభ వ్యయ లగ్న ద్వితీయ తృతీయ చతుర్థ స్థానాలు, గురువు నవమ దశమ స్థానం, అలాగే శని సప్తమ స్థానం, రాహు అష్టమ స్థానం, కేతు ద్వితీయ స్థానంలో సంచరిస్తున్నారు. ఇక గోచారం చార్ట్ కనుక మనం పరిశీలన చేసినట్లయితే ఇక్కడ మేషరాశిలో రవి, గురు, శుక్రగ్రహాలు ఉండడం, అలాగే మీనరాశిలో కుజుడు ఉండడం గమనించవచ్చు. ఇక్కడ పరివర్తన యోగం అన్నది కనిపిస్తుంది. పరివర్తన యోగం అంటే ఏంటి అంటే ఒకరి రాశి ఒకరు ఎక్స్చేంజ్ చేసుకోవడం. ఇక్కడ మేషరాశిలో గురువు, అలాగే మీనరాశిలో కుజుడు, ఒకరి హౌజెస్ ఒకరు ఎక్స్చేంజ్ చేసుకోవడం అన్నది కనిపిస్తుంది. అలాగే మేషరాశిలో ఉన్న ఈ గురు శుక్ర గ్రహాలు అంటే రవి, గురు, శుక్ర గ్రహాల మీద శని యొక్క తృతీయ దృష్టి వీక్షణ అన్నది కనిపిస్తూ ఉంది. శని తృతీయ దశమ స్థానాలు వీక్షిస్తాడు కాబట్టి ధనుసు రాశి చూసుకున్నట్లయితే శని తృతీయ స్థానంలో ఉండి పంచమ స్థానంలో ఉన్న మేషరాశిలో ఉన్న రవి, గురు, శుక్ర గ్రహాల మీద దృష్టి అన్నది కనిపిస్తూ ఉంది. ఇంకా మనం ఫలితాల్లోకి వెళ్ళినట్లయితే ధనుసు రాశి వారికి కాస్త హెల్త్ ఇష్యూస్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఆగస్ట్ సెప్టెంబర్లో విజయం సాధిస్తారు. ఎందుకంటే షష్ఠ స్థానంలో రవి ఉండడం వల్ల విజయం అన్నది సాధిస్తారు. ఎందుకంటే షష్ఠ స్థానంలో రవి గ్రహం ఉన్నప్పుడు పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుంది. రవి అంటేనే లీడర్షిప్ క్వాలిటీస్ కాబట్టి దానికి సంబంధించి విజయం అన్నది సాధిస్తారు. ఆటోమేటిక్గా ఎప్పుడైతే పట్టుదల అనేది ఉంటుందో మనం ఇంకొద్దిగా వర్క్ అన్నది కాన్ఫిడెన్స్తో చేస్తాము. కాన్ఫిడెన్స్తో వర్క్ చేసినప్పుడు సక్సెస్ అన్నది మనం సాధిస్తామన్నమాట. సో ఆగస్టు సెప్టెంబర్లో వీళ్ళకి కొన్ని మనస్పర్ధలు కూడా రావడానికి కారణం ఉంది. ఎందుకంటే కుజుడు స్థానంలో రవిగ్రహం ఉన్నాడు కాబట్టి, కుజుడు అంటేనే మనస్పర్ధలకి కారకుడు కాబట్టి ఆ హౌస్లో ఉన్నప్పుడు అంటే పలానా హౌస్లో ఉన్నప్పుడు మనకు తెలియకుండానే కొన్ని వైబ్స్ అన్నవి మనకి తెలుస్తూ ఉంటాయి. సో ఇక్కడ కుజుడు స్థానంలో అంటే కుజుడు హౌస్లో రవి ఉండడం వల్ల ఏమవుతుందంటే కుజుడు అంటే మనస్పర్ధలకి కారకుడు కాబట్టి కొద్దిగా చిన్న చిన్న మనస్పర్ధలు అన్నవి కలుగుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా అక్కడ గురువు శుక్రగ్రహాలు ఉండడం వల్ల, ఒక శుభగ్రహాలు ఉండడం వల్ల అవి చిన్న చిన్న మనస్పర్ధలే కానీ అవి వెంటనే తొలగిపోతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా ఇక్కడ సెప్టెంబర్ అక్టోబర్లో చూసుకున్నట్లయితే వృత్తిపరంగా విజయం సాధిస్తారు. ఎందుకంటే దశమ స్థానంలో రవి ఉండడము. రవి అంటే ఏంటి అంటే ఒక కాన్ఫిడెన్స్ అన్నమాట. ఏదైనా వృత్తిలో మనం విజయం సాధించాలి అంటే కాన్ఫిడెన్స్ అనేది ఉండాలి కదా. సో ఇక్కడ దశమ స్థానం అంటే కేంద్ర స్థానంగా మనం చెప్తాము. కేంద్ర స్థానంలో రవి ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది, అది ఏ ఫీల్డ్ అయినా కూడా. సో ఆటోమేటిక్గా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు ఆ ఫీల్డ్లో వాళ్ళు ఎక్కువ సక్సెస్ సాధించే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ కుజుడు చతుర్థ స్థానంలో ఉండడం వల్ల కొద్దిగా ప్రమాదాలు అనేవి కనిపిస్తూ ఉంది. కుజుడు వాహన స్థానంలో ఉన్నప్పుడు వాహనాల వల్ల ప్రమాదాలు అవుతూ ఉంటాయి. కుజుడు అంటేనే శరీరానికి గాయాలు, మచ్చలు కలిగించే గ్రహం కాబట్టి ఈ ప్రమాదాలు అన్నవి వాహన స్థానంలో ఉన్నప్పుడు వాహనం వల్ల కొద్దిగా చిన్న చిన్న ప్రమాదాలు అనేవి జరిగేటట్టుగా కనిపిస్తూ ఉన్నాయి. హెల్త్ ఇష్యూస్ అనేవి కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అందుకే ఎటువంటి బిజీ షెడ్యూల్లో ఉన్నప్పటికీ కూడా సీట్ బెల్ట్ ధరించడం కానీ, లేదంటే హెల్మెట్ ధరించడం కానీ ఇటువంటివన్నీ మర్చిపోకండి. ఇవి చిన్న విషయాలే అయినప్పటికీ కూడా మనం జాగ్రత్తగా ఉంటేనే మంచిది. పెద్ద విషయాలు, పెద్ద ప్రమాదాలు రాకుండా మనం ముందు జాగ్రత్తగా ఇవన్నీ పాటిస్తే మంచిది. అలాగే వీళ్ళు ఒక పుణ్యకార్యం అన్నది నిర్వహిస్తారు. కాకపోతే కొద్దిగా అప్పులు అనేవి మీకు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అంటే మీరు ఎవరికైనా అప్పులు ఇచ్చినా అవి తిరిగి రాకపోవడము, డబ్బు సమస్య ఇటువంటివి కాస్త ఇబ్బంది పెట్టేటట్టుగా కనిపిస్తూ ఉంది. ఇక స్టూడెంట్స్ పరంగా చూసుకున్నట్లయితే టాలెంట్ అనేది వాళ్ళు ఇంప్రూవ్ చేసుకుంటారు. అది హయ్యర్ స్టడీస్ కావచ్చు, నార్మల్ స్టడీస్ కావచ్చు. స్టడీస్ పరంగా ఎటువంటి బ్రేక్స్ అనేవి ఉండవు. ఇంకా ధనుసు రాశి వారికి జాబ్ ట్రాన్స్ఫర్ అన్నది కనిపిస్తూ ఉంది. అండ్ అగ్ని సమస్యలు కాస్త ఇబ్బంది పెడతాయి. అవి కొద్దిగా తెలియకుండానే మీకు సమస్యలు తెచ్చిపెడతాయి. ఒక పుణ్యకార్యం, ఇంట్లో శుభకార్యం అన్నది మీరు నిర్వహిస్తారు. గురువు షష్ఠ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఒక తీర్థయాత్రలు దర్శించడం కానీ ఇటువంటివన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా స్త్రీలకి హెల్త్ ప్రాబ్లమ్స్ కాస్త ఎక్కువగానే ఇబ్బంది పెడతాయి. స్త్రీల వల్ల మీకు మనస్పర్ధలు కలిగేటట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే షష్ఠ స్థానం అంటే మనస్పర్ధలు, జగడాలకి కారకమైన స్థానం. అటువంటి స్థానంలో శుక్రగ్రహం ఉన్నప్పుడు ఏమవుతుందంటే స్త్రీల వల్ల ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేది మీరు ఫేస్ చేస్తుంటారు. అలాగే శుభకార్యం కూడా స్త్రీలకు సంబంధించిన ఒక శుభకార్యం అన్నది జరుగుతుంటుంది. ఇంకా టాలెంట్ అన్నది మీలో ఇంతకు ముందున్న టాలెంట్ అన్నది నలుగురు గుర్తించే స్థాయికి మీరు ఎదుగుతారు. ఎందుకంటే శని తృతీయ స్థానంలో ఉన్నాడు. తృతీయ స్థానం అంటే కాన్ఫిడెన్స్కి సంబంధించిన స్థానం. సో అటువంటి కాన్ఫిడెన్స్ స్థానంలో శని అంటే ఏంటంటే సొసైటీకి సంబంధించిన గ్రహం కాబట్టి సో సొసైటీలో నలుగురు గుర్తించే విధంగా మీ కాన్ఫిడెన్స్ అన్నది ఇంప్రూవ్మెంట్ అయ్యి నలుగురు గుర్తించే స్టేజ్కి మీరు వస్తారని చెప్పచ్చు. అండ్ జాబ్లో టెన్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి ఇంతకు ముందుతో పోలిస్తే. ఏవైనా బ్రేక్స్ రావడం కానీ, లేదంటే జాబ్ కొద్దిగా మీరు అనుకున్న అనుకున్నవి జాబ్లో మీరైతే అనుకుంటున్నారో అవి జరగకపోవడము, డిలే అవ్వడము, మీరు అనుకున్నట్టుగా కాకుండా ఇట్లా కొద్దిగా జాబ్ పరంగా మాట పడాల్సిన పరిస్థితి, ఏ విధంగా చూసినా కొన్ని జాబ్లో టెన్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయని కనిపించవచ్చు. ఇంకా సింహరాశి వారి కనుక చూసుకున్నట్లయితే శుభకార్యాలు అనేవి ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి. స్టూడెంట్స్కి స్టడీస్ అనేవి బాగుంటాయని చెప్పొచ్చు. కాకపోతే చేసే పనులలో కాస్త బ్రేక్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అండ్ ఒక్కోసారి మీరు మాట పడాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. జాబ్లో టెన్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎంత కరెక్ట్గా చేసినా కూడా ఏదో చిన్న పొరపాటు జరగడం, దానివల్ల మీరు మా అంటే ఆఫీసర్స్తో మాట పడాల్సిన స్టేజ్ కూడా మీకు ఒక్కోసారి వస్తుందని చెప్పొచ్చు. అండ్ ఎక్కువగా ప్రయాణాలు అనేవి ఉంటూ ఉంటాయి. అనవసర ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయని చెప్పొచ్చు. ఇందాక చెప్పినట్లు స్త్రీలతో మనస్పర్ధలు అనేవి కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి వీళ్ళకి. అండ్ అవుట్ ఆఫ్ కంట్రీస్ వెళ్ళే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. అంటే ఎవరైతే ఇంతకాలం నుంచి అనుకుంటున్నారో అవుట్ ఆఫ్ కంట్రీకి వెళ్ళాలి అని, వాళ్ళు ఖచ్చితంగా అవుట్ ఆఫ్ కంట్రీ అనేది వీళ్ళు వెళ్ళే సూచన అన్నది కనిపిస్తూ ఉంది. శని కేంద్ర స్థానంలో సప్తమంలో ఉన్నాడు కాబట్టి సింహరాశి వారికి. అలాగే కొన్ని సిచ్యుయేషన్స్ మీరు అనుకోని సిచ్యుయేషన్స్ కూడా మీరు ఫేస్ చేయాల్సిన పరిస్థితి అన్నది కూడా వీళ్ళకి కనిపిస్తుందని చెప్పొచ్చు. ఇంకా సొంత ఇంటి కళ అన్నది వీళ్ళకి ఖచ్చితంగా నెరవేరుతుంది. అంటే ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న సొంత ఇంటి కళ అన్నది ఖచ్చితంగా సింహరాశి వారికి వీళ్ళకి నెరవేరుతుందని చెప్పొచ్చు. ప్రయాణాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అది శుభకార్యం కావచ్చు, ఏ కారణాలైనా కావచ్చు, కానీ ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఒక్కోసారి అనవసర ప్రయాణాలు కూడా వీళ్ళకి సింహరాశి వారికి ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇంకా జాబ్ పరంగా చూసుకున్నట్లయితే కొద్దిగా బ్రేక్స్ అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. జాబ్ పరంగా వీళ్ళకి ఎక్కువగా ఆటంకాలు, లేదంటే సాటిస్ఫాక్షన్ ఉండకపోవడం, చేసే జాబ్ ఏదో చేస్తూ ఉంటారు కానీ దాంట్లో ఒక సాటిస్ఫాక్షన్ అనేది వీళ్ళకి ఉండదన్నమాట. తెలుసుకున్నాం కదా సింహరాశి ధనస్సు రాశి వారి July, August, September, October రాశి ఫలితాలు. ధన్యవాదములు.